Rajahmundry నగరంలో ఏ మూల చూసినా సరే ఎక్కడి చెత్త అక్కడే గుట్టలు గుట్టలుగా ఉంటుంది. దీనికి కారణం నగరపాలక సంస్థ అధికారులేనా లేకపోతే మరెవరైనా? ఎస్, ఖచ్చితంగా ప్రజలే. మనమే క్యారీ బ్యాగులతోనూ సంచులతోనూ తీసుకొచ్చి ఎక్కడికక్కడ గుట్టలు గుట్టలుగా చెత్త చెల్లాచెదరుగా పడేస్తుంటే ఆవులు పందులు అవి తింటున్నాయి. అందులో రకరకాల సర్జికల్ వేస్ట్తో సహా పడేస్తున్నారు. ఇది చాలా ఘోరం, దారుణం కూడా. ఇక్కడ అధికారులు ప్రజలకు అవగాహన కల్పించి ఎక్కడ చెత్త అక్కడే పడేయకుండా జాగ్రత్తగా కలెక్ట్ చేసే విధంగా వారు ప్రజలకు అవగాహన కల్పించాలి. లేదంటే కనుక నగరం కంపుకొడుతుంది. మరో మాట ఏమిటంటే, ఎవరైతే సిబ్బంది క్షేత్రస్థాయి వారు ఉన్నారో వాళ్ళు చాలామంది బాధ్యతగా చేయట్లేదు, బాధ్యతగా శుభ్రపరచట్లేదనే ఒక అపవాదం ఉంది. అది అపవాదో నిజమో తేల్చుకోవాల్సిందే నగరపాలక సంస్థ అధికారులే. మరొక విన్నపం ఏంటంటే, ప్రజల నుండి మాకు చెత్త సేకరించడానికి మనుషులు పూర్తిగా సరిగా రావట్లేదు, కనీసం డస్ట్బిన్లైనా సరే మీరు ఏర్పాటు చేస్తే మేము చెత్త అక్కడే వేస్తాం కదా అని కూడా ఒకటి అంటున్నారు. మరి అది కూడా నగరపాలక సంస్థ అధికారులు, నాయకులు కూడా ఆలోచించాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.